మీకు చాలా క్లారిటీగా దయ దేవుడు ఉన్నారు, దయ్యం లేదని మీకు చాలా క్లారిటీ ఉంది. అంత క్లారిటీగా అందరూ ఉండరు.
అంటే మరి దేవుడి శ్లోకాలు భయం వేసినప్పుడు ఇది చదువుకోండి, లేకపోతే భయం వేసినప్పుడు ఈ దేవుణ్ణి తలుచుకోండి, లేకపోతే ఇది మీకు మంచి శక్తిని అంటే అది కూడా మన హిందూ పురాణాల్లోనే ఉంది కదా. You will it will give you courage against any fear అన్నవి ఉన్నాయి కాబట్టి అలాంటి ఏదైనా కన్వెన్షనల్ బ్రింగింగ్ అప్ బ్రాటప్లో అలాంటిది ఏదైనా వచ్చి ఉండొచ్చు. మీరు బేసిక్గా దేవుడు ఉన్నాడని నమ్ముతారండి? నమ్ముతారా?
నేను ఎప్పటి నుంచి కాదు.
అవునా? హెల్ప్ మీకు అంటే దైవపరమైన అలాంటి హ్యాపెనింగ్స్, ప్రూఫ్స్ మీ లైఫ్లో, మీ ఎక్స్పెరిమెంట్స్లో గ్రోత్, దేవుణ్ణి ఎందుకు మొక్కుంటామండి? గ్రోత్ ఇన్ ఆల్ డైరెక్షన్స్, ఓ ప్రాస్పరిటీ కావచ్చు, కెరీర్లో సక్సెస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. మీకు అది ఆ గాడ్స్ హెల్ప్ అన్నది మీకు అనిపించిందా?
అంటే it's about not every time I pray for ఏదో నాకు కోరిక ఉందని ప్రే చేసింది అయితే చాలా తక్కువ. ఫర్ మీ దేవుడు మనకి అంటే I look back కొన్ని కొన్నిసార్లు ఓ మంచి జరిగినప్పుడు I look back and say that is God's gift, because అది జరిగే ఛాన్స్ లేనప్పుడు జరిగినవి ఉంటాయి కొన్ని, మనం ఎక్స్పెక్ట్ చేయము. అలాంటి సినిమాలు విపరీతంగా.
ఏంటండి మీకు అలాంటి మీ కెరీర్లో ఊరికే జస్ట్ హ్యూమన్ ఇంట్రెస్ట్ కోసం
అంటే ఈ సినిమాలో కూడా చెప్పచ్చు సార్. ఇప్పుడు శివతాండవం చేయాలి, నేను ఫస్ట్ ఎప్పుడు క్లాసికల్ చేయలేదు. నేను షూ తీసేసి బేర్ ఫుట్ మీద ఒక పది నిమిషాలు నడిస్తే ఒక అట్లీస్ట్ ఒక వన్ డే నేను బెడ్ రిడ్ నడవలేను. షూ తీసేసి ఒక పది పదిహేను నిమిషాలు కొద్దిగా హెవీగా వాక్ చేసి లేకపోతే అటు ఇటు పరిగెత్తినా సరే shoe play plain foot bare foot నేను అసలు I have to be bedridden for one day.
okay
నాకు ఎందుకంటే ఒక ఏలు ఉండదు, ఒక బోన్ ఉండదు నా కాళ్ళకి.
ఓకే
సో బేసికలీ నేను ఎప్పుడు వేసినా సరే ప్రాక్టీస్ మొత్తం షూస్తో చేసి, ఒకవేళ బేర్ ఫుట్ చేయాల్సి వస్తే అప్పటికప్పుడు ఒక షార్ట్ రెండు నిమిషాలు షార్ట్ చేసి మళ్ళీ షూ వేసేసుకోవడం.
Okay,
This is my thing. Or else I know there will be a bigger disaster.
అదే
బట్ ఈ సినిమాకి నేను శివతాండవం చేసేటప్పుడు క్లాసికల్ చేయాలి, క్లాసికల్ డాన్స్ నేర్చుకొని చేయాలి.
నేర్చుకున్నారా?
నేర్చుకున్నప్పుడు ఏంటి, శివతాండవం అన్నప్పుడు బేర్ ఫుట్ చేయాలి.
అవును
పొద్దున్నే స్నానం చేసి నాన్ వెజ్ తినకుండా అప్పుడు నేను రిహార్సల్ చేసేవాడిని. లెక్క ప్రకారం నేను అలా చేస్తే ప్రతి ఒక్క రోజు బెడ్ రిడన్ ఉండాలి, అరగంట అరగంట చేస్తున్నప్పుడు, గంట చేస్తున్నప్పుడు.
అవును.
So I did, nothing happen nothing happen I was like flying. Shoot అప్పుడు కూడా అంతే, బేర్ ఫుట్ చేసాం ఎవ్రీథింగ్. శివ శివతాండవం అంటే అదే చేయాలి, బేర్ బేర్ ఫుట్టే చేయాలి, షూ వేసుకుంటే కుదరదు.
అదే అంతే అంతే అంతే.
Nothing happen. I would say this is Lord Shiva. నాకు రెగ్యులర్గా వచ్చే పెయిన్ ఎందుకు రాలేదు నాకు ఇప్పుడు?
కదా.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు బాగీ లాంటి సినిమా ఆయన ఎవరో నన్ను వచ్చి నన్ను ఆడిషన్ రమ్మడం ఏంటి, ఆయనకి మహేష్ బాబు బావనని కూడా తెలియకుండా నాకు ఎలా వచ్చింది అది? ఏదో సూపర్ పవర్ వచ్చింది నాకు, ఏదో సమ్ బ్లెస్సింగ్ వచ్చింది, అందుకనే నాకు ఆ కాల్ వచ్చింది. ఇంతమంది ఉన్నప్పుడు, ఇంతమంది పెద్ద పెద్ద యాక్టర్లు ఉన్నప్పుడు, వాళ్ళు ఎక్కడో వెతుక్కొని సౌత్ ఇండియాలో నాకు ఇక్కడే గతి లేకుండా ఉన్నప్పుడు, అప్పుడు అప్పుడు ఎన్ని మూడు సినిమాలు రెండు సినిమాలు ఇక్కడే సినిమా వస్తుందా రాదా అనుకున్నప్పుడు ఫోన్ చేసి ఫేస్బుక్లో మెసేజ్ పెడితే నేను రెస్పాండ్ కూడా అవ్వలేదు. రెండోసారి మెసేజ్ పెట్టాను, అప్పుడు నేను అసలు ఫేస్బుక్ నేను ఆపరేట్ చేయను అప్పట్లో. నా మేనేజర్ చూసి చెప్పారు, అప్పుడు అరే ఒక మెసేజ్ పెట్టు చూడు ఎవరో అని అంటే వాళ్ళు నాకు ఇలా సాజిద్ నడియావాలా ఎవరు రితిక్ రోషను సల్మాన్ ఖాను వీళ్ళతో సినిమాలు చేసే ప్రొడక్షన్ హౌస్ నాకు ఫోన్ చేసి అక్కడ ఫేస్బుక్లో ఉంటే ఫోన్ మెసేజ్ పెడితే నా మేనేజర్ మాట్లాడి రమ్మంటే ఏదో చెత్త రోల్ అయి ఉంటుంది సర్లే బాగోదు అట్లీస్ట్ పరిచయాలను పెడితే వెళ్ళి వెళ్ళి అక్కడికి వెళ్ళి నో చెప్దాం అనుకున్నప్పుడు నాకు అది హీరోలా కథ అంటే హీరో కథ నాదే అనిపిస్తుంది హీరోకి ఆ సినిమాకి అన్న ఫీలింగ్ వచ్చి నేను చేయడం ఏంటి, అంతే కదా. సో ఆల్ these మనం ఇప్పుడు back you look back and say it is there is some ఇది
అంటే మీరు ఇంతవరకు వెళ్ళారు కాబట్టి ఇంకొంచెం వెనక్కి వెళ్తే, అంటే మీరు మీరు మాట్లాడుతున్న విధానం ప్రకారం మీరు జాతకాలను కూడా నమ్ముతారా? నమ్మే అవకాశం ఉందా? ఎందుకంటే ఇప్పుడు మంచి పీరియడ్లో రన్ అవుతున్నప్పుడు మంచి ఆఫర్లు వస్తాయి, మంచి జరుగుతుంది, లేదా బ్యాడ్ పీరియడ్ రన్ అవుతున్నప్పుడు కొన్ని డిజాస్టర్స్ ఫేస్ చేయాలి అని మన సినిమా ఇండస్ట్రీలో అందరూ నమ్ముతారు బేసిక్గా.
జా అంటే బేసికల్లీ ఒకటి సార్, నాకు దాని మీద నాలెడ్జ్ లేదు. నాకు ఫుల్గా నాలెడ్జ్ ఉన్నప్పుడు వాళ్ళు చెప్పేది కరెక్ట్ అన్నప్పుడు నేను నమ్ముతాను, నేను నేర్చుకున్నాను అనుకో ఆ నాలెడ్జ్. ఇప్పుడు ఇవన్నీ ఏంటి ఎవరో నాకు చెప్పినవి కాదు, నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పను.
మీ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్.
ఇప్పుడు మీరు వచ్చి ఓ జాతకం చెప్పి ఇగో నీ జాతకం ఇది ఇలా పాజిటివ్ నెగిటివ్ నీకు ఎంత తెలుసు నా నాలెడ్జ్, నువ్వు నన్ను నమ్ముతున్నావా లేకపోతే డబ్బులు చేసుకున్నావు అనుకుంటాను. బేసిక్గా హండ్రెడ్ పర్సెంట్ నమ్మను.
Okay,
So then when when I'm not hundred percent sure అన్న నేను ఎప్పుడు వెళ్ళి చూపించాను, మా అమ్మగారు చూపించారు, అప్పుడప్పుడు మా వైఫ్ చూపిస్తూ ఉంటుంది, కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు.
but చూపించుకున్నారు ఎప్పుడైనా? ఓకే ఓకే.
అండ్